కృప. కృపా సత్య సంపన్నుడా, సర్వాధికారి, సర్వశక్తి పన్నుడు అయిన దేవా, నీకే వెలలేని స్తోత్రములు, స్తుతులు నాయన. నాయన, ఉదయకాలం మొదలుకొని రాత్రి కాలం వరకు సజీవ లెక్కలో ఉంచి ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి నాయన, నీ పాద సన్నిధిలో నీ మందిరానికి వెళ్ళి ఆత్మతో నీ సత్యంతో నిన్ను ఆరాధించడానికి మీరు మాకిచ్చిన సమయాన్ని బట్టి, ఈ దినం చూడక ఎంతమంది గతించిపోయిండగా మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచి నాయన పరిశుద్ధ దినములో ప్రవేశింపబెట్టి అయా నీ సన్నిధిలో నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి, నిన్ను మహిమపరచడానికి మాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి నీకే లెక్కలేని స్తోత్రములు, స్తుతులు నాయన. ఈ రాత్రి కాల సమయంలో జ్ఞాప హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన ఛానల్ ఇది క్రిస్టియన్ తెలుగు బెనర్జీ ఛానల్. అనేకమైన ప్రార్థనలు చిన్నట్లయితే, అలాగే ఈరోజు సండే కదా, మందిరానికి వెళ్ళారా, ఆరాధించారా దేవుణ్ణి? అందరూ కామెంట్స్ ద్వారా తెలపండి. మన ఛానల్ కొత్తగా పెట్టినాము, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఎంతమంది అయితే దేవుని సన్నిధిలో వెళ్ళి స్తుతించారో, దేవుణ్ణి ఆరాధించారో, ఆత్మతో సత్యముతో ఆయనని ఘనపరిచి ఉన్నారు. ఎందుకంటే గడిచిన వారం అంతటిలో మనల్ని మనకు ఆరోగ్యములనిచ్చి, ఆయుష్నిచ్చి, మనల్ని కాపాడి భద్రంగా నేటి సజీవ లెక్కలో ఉంటే మా మనకన్నా గొప్పవారు ఉన్నారు, మనకంటే బలవంతులు ఉన్నారు. కానీ ఈ దినమున వారు కూడా చూడలేకపోయారు. అయితే మమ్మల్ని సజీవ లెక్కలో గడిచిన దినమంతట్లో ఆరోగ్యమైన ఆయుష్నిచ్చి మనల్ని కాపాడి మనల్ని సజీవ లెక్కలో ఉంచినాడంటే మన దాని నిమిత్తం మన కృతజ్ఞతగా కలిగి ఆయన సన్నిధానికి మన ప పనికి ఎలాగైతే మనం సమయానికి వెళుతామో అదే విధంగా కృతజ్ఞత కలిగి మనం దేవుని సన్నిధిలో ఒక్క దినం ఆయన్ని స్తుతించేవారుగా ఉండాలి. ఆయన ఘనపరిచేవారుగా ఉంటే మన కుటుంబానికి ఆశీర్వాదం అది. మరి వారమంతా మనం కష్టపడి ఎంతో శ్రమించి పని చేసి ఉంటాము, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాము వారమంతా. కానీ ఒక్క సండే మాత్రం దేవుని సన్నిధిలో గడిపినామనుకోండి, మనకున్న సమస్యలు కానీ మనకున్న ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా ఎన్ని అక్కర్లు మనం ఇది ఇది అయిపోయినప్పటికీ ఆయన సన్నిధిలో గడిపినప్పుడు మనము ఆయన సన్నిధిలో మనం గడిపినప్పుడు ఎంతో దేవుడు మనకి ఆయన మాటనిస్తాడు ప్రియులారా. ఆయన మాటలు మనల్ని బలపరుస్తాయి. అంటే మన దేవుని సన్నిధికి ఆయన కృతజ్ఞత చెల్లించడానికి మనల్ని ఎలాగా ఎన్ని ఆపదల నుంచి గడిచిన వారంలో కాపాడినాడో, అనేకమైన సమస్యల నుంచి ఎలా విడిపించాడో, అనారోగ్యాల గురించి మళ్ళీ అనేకమైన సమస్యలను విడిపించి ఉన్నాడో, కానీ ఒక్క దినం మాత్రం ఆయన సన్నిధికి వెళ్ళాలి, వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనకి ఎంతో ఆశీర్వాదం అది మన కుటుంబానికి, మన కుటుంబానికి ఎంతో నెమ్మది ఇస్తుంది. మనమే కాకుండా మన పిల్లలు, అలాగే మన ఇంట్లో వాళ్ళు అందరూ ఆదివారం కుటుంబ సమేతంగా ఆయన సన్నిధిలో కనబడినప్పుడు ఆయన ఎంతో సంతోషించేవాడుగా ఉన్నాడు. ఆయన ఎంతో సంతోషించి అధికంగా సంతోషించేవాడుగా ఉన్నాడు. అయితే మనము ఒంటరిగా వెళ్ళము కదా. మనం ఏదన్నా మ్యారేజ్కి వెళ్తున్నాం అనుకోండి, ఫంక్షన్లకి వెళ్తున్నాం అనుకోండి, ఒంటరిగా వెళ్తామా? వెళ్ళం. మన ఫ్యామిలీతో సమేత తీసుకొని వెళ్తాం. అదేవిధంగా మందిరానికి వెళ్ళేటప్పుడు కానీ ఖచ్చితంగా నువ్వు ఫంక్షన్కి వెళ్ళకపోయినా పర్లేదు, కానీ ఈ లోకస్తులు ఉన్నంత వరకు ఫంక్షన్కి వెళ్ళకపోయినా పర్లేదు, కానీ దేవుని సన్నిధికి మాత్రం కుటుంబ సమేతముతో వెళ్ళినప్పుడు, ఎందుకంటే బంధువులు స్నేహితులు ఈ పొద్దు అన్నీ బాగుంటాయి, మన దగ్గర ఉంటారు, ఆదరిస్తారు. కానీ ఎప్పటికీ మనకి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది ఇరుకులు వచ్చినా కానీ ప్రియులారా, మనము ఎప్పుడు దేవుని సన్నిధికి అనుకొని ఉండాలి. ఎప్పుడు దేవుడు మనల్ని విడిచేవాడు కాదు. మనం అర్ధరాత్రి లేచి మనకున్న అనారోగ్యతను బట్ట లేకపోతే మనకున్న సమస్యను బట్టి మనం ప్రార్థిస్తే ఆయన వినే దేవుడుగా ఉన్నాడు, మనకి వెంటనే ప్రత్యుత్తరం ఇచ్చేవాడుగా ఉన్నాడు. అట్లాంటి దేవునికి మనం ఒక్కరోజు ఆయన సన్నిధిలో గడపడంను మనం ఎంతగానో ఆయనకి రుణస్థలమై ఉంటాం, ఆయన్ని కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారుగా ఉంటాం. అప్పుడు మనము దేవాది దేవుడే వారమంతా ఆరు దినాలు కష్టపడి పనిచేసి ఏడో దినం విశ్రాంతి దినముగా ప్రకటించినాడు. కాబట్టి మనము కూడా ఒక్క రోజుతో మనకేమి ఇది అయ్యేది లేదు ప్రియులారా. మేము కూడా అనేక సార్లు సండేనే పనికి వెళ్ళేవారు, వర్క్కి వెళ్ళేవారము. కాకపోతే అది ఏది జరిగేది కాదు. కానీ ఇప్పుడు తెలుసుకున్నాం, దేవుడు ఎప్పుడైతే మనం దేవునికి ప్రాధాన్యత ఇస్తామో దేవుడు మనకి అధికముగా మనల్ని ప్రాధాన్యత ఇచ్చి మనల్ని అధికముగా మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియులారా. ఎంతమంది ఈరోజు సండే మందిరానికి వెళ్ళారో, కనీసం మందిరానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమి మెసేజ్ చెప్పి ఉన్నారో అది గుర్తుపెట్టుకొని వారమంతా మన హృదయాల్లో దాన్ని భద్రపరచుకున్న వాక్యానుసారంగా నడిచే వాళ్ళు చాలా తక్కువైపోయినారు. వెళ్తున్నామంటే వెళ్తున్నాము, వస్తున్నామంటే వస్తున్నాము అన్నట్లుగా ఉన్నారు. అలా కాదు, అక్కడ చెప్పింది పాస్టర్ కానీ మందిరంలో చెప్పిన వాక్యాన్ని కానీ మరలా వచ్చి కొద్దిగా విశ్రాంతి చేసి వీలున్న సమయాల్లో ఆ వాక్యాన్ని మనం ధ్యానించుకున్నప్పుడు మనకి మనకి ఇంకా ఆత్మీయంగా బలపడడానికి, ఆత్మీయంగా మనం ఎదగడానికి ఎంతగానో వీలుగా ఉంటుంది ప్రియులారా. మన ఛానల్ చూస్తున్నవారు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ బెనర్జీ క్రిస్టియన్ తెలుగు ఛానల్, ప్రార్థన ఛానల్ ఇది. మనము అనేకుల కొరకు ప్రార్థిస్తున్నాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మన ఛానల్లో వెళ్ళి చూడండి, అనేకమైన రాజు పిల్లల కోసమే, గర్భిణీ స్త్రీల కొరకు, మరి ఎదురాళ్ళ కొరకు, గొడ్రాళ్ళ కొరకు, మరి అనేకమైన వికలాంగుల కొరకు, అనేకమైన మరి ఈ కుటుంబాలు శోధరించబడుతున్న కుటుంబాల కొరకు ప్రార్థనలు చేయబడుతున్నాయి ప్రియులారా. ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకో లైక్ చేయండి. మన ఛానల్ను వెళ్ళి చూడండి. మన ఏదో టైంపాస్ చేసే ఛానల్ కాదండి ఇది. ఇది మన ఆత్మీయ తండ్రికి మనం ఆత్మీయంగా ఎదగడానికి ఎంతో స్థావత పడుతుంది. మనం ఈ దినాలు చూసుకుంటే ఎన్నో కామెడీ వీడియోస్ కానీ, టైంపాస్ వీడియోస్ కానీ, లేకపోతే ఏ వీడియోస్ కానీ మనం నచ్చితే టక్ అని లైక్ చేసేస్తాం. కానీ మన దేవుని ఛానల్ అండి ఇది. మీరు లైక్ చేయడం వల్ల అనేకులకి వెళ్తాయి, ఇంకా అనేకులకి ప్రార్థన అవసరతలు ఉంటాయి, వారి కొరకు ప్రార్థించబడి ఇది ఒక గొప్ప మంచి కార్యక్రమం అండి. అది ఎవరైనా చేయని మనము సాధ్యమైనంత వరకు మనం ఏం చేయగలం, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి చాలు. మనకి అనేకులు అనేకులకి అవసరమైన వారి కొరకు ప్రార్థనలు వెళ్తాయి, వారి కొరకు ప్రార్థనలు చేస్తాం, మా కుటుంబ సమేత కూడా చేస్తామండి. ఎందుకంటే మాకు ఆశ అది, అనేకుల కొరకు ప్రార్థన చేయాలని, వారిని బలపరచాలని, ఒకరికొకరు పురుగల్పుకోవాలండి ప్రార్థనలో. అది ఎంతో మనకి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇలా కామెంట్స్ తెలపండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో లైవ్, ఏ ఊరో కామెంట్స్ ద్వారా తెలపండి. అందరూ భోంచేసినారా? మందిరానికి వెళ్ళింటే ఆమె నన్ను కామెంట్స్ పెట్టండి, మాకు తెలుస్తుంది ఎంతమంది మందిరానికి వెళ్ళారు. మనకు కూడా ఇదైపోతుంది కదండి. మనం ఎంతగా వారంలో మనం ఎన్ని రోజులు వెళ్తున్నాం, నాలుగు వారాల్లో ఆదివారము ఖచ్చితంగా ఆదివారం ఆదివారం మన మందిరానికి వెళ్తున్నామా లేదా? అది కూడా మనకి మనుషులకి లెక్క అప్పు చెప్పే అవసరం లేదండి. దేవునికి లెక్క చెప్పు అప్పు చెప్పేవారుగా ఉండాలి. అది మన ఆత్మీయత కోసము, మనం ఎదుగుదల కోసము. మనము ఆత్మీయంగా ఎదిగినామంటే, మనము ఎదుగుదల ఆయనలో ఉన్నదంటే మనకి ఆటోమేటిక్గా మనకి ఆరోగ్యం ఇస్తాడు దేవుడు. ఆయన పని మనం నెరవేర్చినప్పుడు మన పని సమస్తం ఆయన నెరవేర్చేవాడుగా ఉన్నాడు. ఆయన మనల్ని బలపరిచేవాడుగా ఉన్నాడు. మనం చేసే ప్రతి పనిని ఆశీర్వదిస్తాడు ప్రియులారా. ఖచ్చితంగా చూస్తున్న వాళ్ళు కామెంట్స్ పెట్టండి, ప్లీజ్ లైక్ చేయండి. మా మందిరంలో అయితే ఈరోజు దావీదు గురించి చెప్పారండి. దావీదు తన జీవితంలో ఆశీర్వాదాలు ఎలా పొందుకున్నాడు, యవ్వన కాలంలో దావీదు ఎలాగా యవ్వన కాలంలో ఆయన శ్రమలు పొందాడు, ఎలాగ కష్టపడ్డాడు, ఎలాగా అవమానాలు పొందాడు, ఎంతమంది అయితే అవమానాలు పొంది ఎంతగానో కష్టపడి ఉన్నారో వారిలోనే వచ్చేసి దావీదు, యోసేపు వాళ్ళు అలాగ శ్రమించినప్పుడు వారు ఎంతగానో యవ్వన కాలంలో వారు నలగొట్టబడినప్పుడు ప్రియులారా, అప్పుడు దేవుడు వారిని ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజుగా నిర్మించాడు. ఈ మంచి యవ్వన కాలంలో దావీదు మహారాజు అయితే ఒకే ఒక్కసారిగా అడవులు పట్టుకొని తిరిగి తిరిగాడండి సొలొమోను రాజుకి భయపడి. ఎందుకంటే దేవుని చిత్తం సౌలు పట్టి సారీ సౌలు సౌలు రాజును పట్టి దేవుడు ఆశీర్వదించినాడు కాబట్టి సౌలుని హతమార్చడానికి ఆయనకి అవకాశం వచ్చినప్పటికీ కానీ ఆ పని చేయలేదు. ఎందుకంటే అంటాడు దావీదు, సౌలును దేవుడు దేవుడు ఆశీర్వదించినాడు కాబట్టి ఆయన తాకలేదు. కాకపోతే యవ్వన కాలంలో మొత్తం అక్కడెక్కడ సంచరించి తిరిగాడు. ఎన్నో శ్రమలు యవ్వన కాలంలో పొంది ఉన్నాడు దావీదు. అలా ఉన్నాడు కాబట్టి దేవుడు దావీదుని నా హృదయానుసారుడు అన్నాడు. ప్రియులారా, అధికంగా ఆశీర్వదించి అన్నాడు దావీదుని. యోసేపు జీవితంలో కూడా చూసుకుంటే hi thank you Lord. Hi.
అర్థం కావట్లేదు కామెంట్స్ వేయకూడదు మేడం. తెలుగులో పెట్టండి మేడం.
ఛానల్ లైవ్లో చూస్తున్నారండి, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రియులరా. ప్రార్థనా ఛానల్, క్రిస్టియన్స్ తెలుగు ఛానల్ ఇది. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. యోసేపు ఒక జీవితంలోనూ కూడా ఫలించేటి కొమ్మగా ఉన్నాడు యోసేపు. అలనాడు యోసేపు జీవితంలో కూడా యవ్వన కాలములో ప్రియులారా ఎంతగానో శ్రమలను అనుభవించిన వాడుగా ఉన్నాడు. యోసేపు అయితే తన అన్నల చేతనే అమ్మవేయబడిన వాడుగా ఉన్నాడు. మరి ఆ తల్లిదండ్రులకు దూరస్తులైన వాడుగా ఉన్నాడు యోసేపు. అలా ఉన్నప్పుడు యోసేపు ఆ అన్నల చేత ద్వేషించబడి అన్నల చేత అన్నలే సొంత అన్నలే యోసేపును అమ్మివేసినప్పుడు, ఆ వేరే దేశానికి అమ్మివేసినప్పుడు తండ్రికి తల్లికి అన్నదమ్ములకి దూరం అయిపోయి ఒంటరిగా బానిసగా అమ్మబడినప్పుడు యోసేపు ప్రియులారా దేవుడు తోడై ఉన్నాడు. అక్కడ అన్నదమ్ములు విడిచిపెట్టేశారు, సొంత అన్నలే శత్రువులుగా మారి తమ్ముడిని అమ్మివేసిన సన్నివేశం ప్రియులారా. ఆ సమయంలో దిక్కు తెలియని స్థితిలోన యాక్చువల్గా చంపేయాలనుకున్నారు. కాకపోతే అమ్మివేద్దామని వారిలో ఒకరు ఆలోచన చేసుకొని యోసేపును అమ్మివేశారు. కానీ ఎంతగా కృంగిపోయి ఉంటాడో యోసేపు, ఎంతగానో బాధపడి ఉంటాడో, సొంత అన్నలే నన్ను అమ్మివేసి ఉన్నారని. అక్కడ తండ్రికి దూరం అయిపోయాడు, తల్లిదండ్రులకి దూరం అయిపోయాడు, అన్నదమ్ములకి దూరం అయిపోయాడు. అయిపోయి లాస్ట్కి ఒక బానిసగా అమ్మబడినప్పుడు ఈ లోకంలో కూడా మన అన్నదమ్ములే మనకి ఎదురు కావచ్చు, మన వాళ్ళే మన బంధువులే మనల్ని పట్టించకపోవచ్చు. కానీ యోసేపు జీవితంలో జరుగుతున్నట్లు ఈ దినాల్లో అనేకులు మనలో కూడా జరుగుతూ ఉంది. కానీ యోసేపుని కి దేవుడు తోడై ఉన్నాడు ప్రియులారా, విడిచలేదు. అన్నదమ్ములు విడిచినా, ఈ లోకంలో తల్లిదండ్రులు ఎవరు విడిచినా దేవుడు విడిచలేదు. యోసేపుకి తోడుగా ఉన్నాడు కాబట్టి యోసేపు అమ్మివేయబడినప్పటికి కానీ బానిసత్వంలో కూడా ఆశీర్వదించాడు. శ్రమలను కూడా ఆశీర్వాదంగా మార్చాడు దేవుడు. ఎందుకంటే ఆయన విశ్వాసం విడిచలేదు. యోసేపు గొప్ప విశ్వాసం, ఎన్నో శ్రమలు పొంది ఉన్నాడో ఆ శ్రమలను బట్టి అధికముగా ఆశీర్వదించబడ్డాడు ప్రియులారా. అలనాడు యోసేపు ఒక ప్రధానమంత్రిగా అయిపోయాడు. ఎందుకంటే ఒక బానిసగా వెళ్ళి అలాగ అయిపోయాడు. దావీదు మహారాజు జీవితంలో కూడా అంతే. ఆయన తరిమివేయబడి అడవులెమ్మడ అక్కడక్కడ తిరుగులాడుతూ సౌలు చంపాలని వెంటాడినప్పుడు ఎలాగైతే ఎన్ని శ్రమలు పొంది ఉన్నాడో అప్పుడు అధికముగా దేవుడు సౌలు చనిపోయి గొప్ప రాజుగా ఆశీర్వదించాడు. ఒక రాజుకుడు నాయకుడుగా అయిపోయాడు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు శ్రమలకి మనం భయపడే వరకు కాకుండా ఆ శ్రమను చూసి మనం దేవునికి దూరస్తులు కాకుండా ఉన్నట్లు శ్రమలు చూసి మనం దేవునికి దూరస్తులు కాకున్నట్లు శ్రమలను బట్టి మనం గడిచిన వారంలో మనకి ఏదో అనారోగ్యత కలిగి ఉందనే మనం మందిరానికి వెళ్ళకపోయి ఉండవచ్చు. లేకపోతే మనకి ఏ ఈ సమస్యను బట్టి మనం దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఉండొచ్చు ఆదివారం వెళ్ళకుండా ఉన్నట్లు. కానీ ఎప్పుడే కానీ ఏ సమస్య వచ్చినప్పటికీ, ఎంత ఇబ్బంది వచ్చినప్పటికీ మనకు వచ్చే సమస్యలు చిన్నవే కానీ దావీదుకు వచ్చిన సమస్య గొప్పది. అయినప్పటికీ దావీదు మహారాజు తన ప్రాణం మీదకి వచ్చినప్పటికీ, రాత్రింబగలు అడవుల్లో తిరుగుతున్నప్పటికీ ప్రియులారా విశ్వాసం విడలేదు. దేవుని సన్నిధికి ఆపొద్దు దూరం కాలేదు ప్రియులారా. అంతే, మనం కూడా ఈ లోకంలో ఉన్నంత వరకు మనకు కూడా సమస్యలు వస్తుంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి. ఆయన సన్నిధానికి మనం దూరం కాకూడదు ప్రియులారా. ఆయన సన్నిధే మనకి ఆశ్రయము. అలనాడు వాళ్ళ దేవుని సన్నిధి విడవక ప్రార్థించేవారు. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఎంత సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు వచ్చినప్పటికి కానీ వాళ్ళు దేవుని సన్నిధి దూరం కాలేదు. కాబట్టి ఒక గొప్ప రాజుగా మార్చబడ్డాడు దావీదు. యోసేపు కూడా అంతే, అన్నదమ్ములు అందరూ విడిచిపెట్టి వారిని అమ్మివేసినప్పటికీ, ఎవరు లేని పట్టించుకో స్థితిలో ఉన్నప్పటికీ దేవుని పైన కక్ష పెంచుకోలేదు. నాకు దేవుడే ఉంటే ఎందుకు ఇలాగ జరుగుతుంది, నా వారే నన్ను వెలివేశారే అనుకోలేదు ప్రియులారా. దేవునికి మొర పెడుతూనే ఉన్నాడు, దేవునికి నమ్మకముగా ఉన్నాడు. కాబట్టి యోసేపు విశ్వాసమును బట్టి యోసేపు ఫలించేట్టు కొమ్మగా ఆశీర్వదించాడు. యోసేపు ఎటు వెళితే అక్కడ ఆశీర్వాదం ఆయన వెంటుంది ప్రియులారా. ఈ పొద్దు ఉన్న సమస్యల బట్టి, కొరతల బట్టి మనం దేవునికి దూరం అయిపోయామంటే మన విశ్వాసం ఏపాటిది? కాబట్టి యోసేపులకు అట్లా ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఆయన విశ్వాసం విడలేదు కాబట్టి ఒక దేశానికి ప్రధానమంత్రిగా అయ్యాడు. దావీదు కూడా అంతే, ఆయన సమస్యలు అధికముగా వచ్చినప్పటికీ దేవుణ్ణి విడిచలేకట్టి గొప్ప రాజుగా మార్చాడు. ఇలాగ వెళ్ళైతే అనేకులు అని ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో అయినా ప పర్వాలేదండి, ఫస్ట్ మనం దేవుని సన్నిధికి సమయాన్ని ఇవ్వాలి, గడపాల. మనకున్న ఇబ్బందులు ఏవైనా సరే, ఇరుకులు ఏవైనా సరే, మనం ఖచ్చితంగా ఎన్ని పనులున్నా సరే మనం ఆదివారం పూట్ల దయచేసి ఆదివారం ఆయన సన్నిధిలో గడిపేది మనం నేర్చుకుందాం.
మొట్టమొదటిగా ఉదయకాలం లేస్తేనే ప్రార్థించుకొని మన దినం ప్రారంభిస్తాం ప్రతిరోజు. దానివలన మనకి వెళ్ళే ప్రతి పనుల్లో మనకి దేవుడు ఫలిస్తాడు. ఆ దావీదు మహారాజు చూసుకుంటే దినంకి ఏడు మార్లు ప్రార్థించేవాడంట. కనీసం మనము రోజుకి ఒక రెండు రెండు సార్లన్నా ప్రార్థించలేమా? ఉదయము, రాత్రి. ఉదయకాలం మొదలు నాయనా వెళుతున్నాము మాకు పని పాటల్లోనూ, అయ్యా వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చే వరకు క్షేమముగా కాపాడు, మాతో నీ తోడు కాపుదల దయచేనాయన. అపవాద మమ్మలను ముట్టుకుంటున్నట్లు, అపవాద మమ్మల్ని తాకుకుంటున్నట్లు ఉండు నాయన. మనం ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా మనకి కాపాడి మనకి క్షేమమును దయచేస్తాడు. రాత్రికాల సమయంలో నాయన ఉదయకాలం మొదలుకొని రాత్రి వరకు అయా ఎంతోమంది దినంలో చూసుకుంటే ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎంతోమంది అనేక విధాలుగా ఇంటికి చేరుకోలేకపోతున్నారు. కానీ మేము క్షేమముగా వచ్చామంటే, క్షేమముగా ఆరోగ్యంతో ఆయుష్తో ఇంటికి చేరామంటే కేవలం నీ కృప కదా నాయన, నీ కనికరం కదా. నిజమండి, దేవుని ఒక దయ లేనిది మనం జీవించలేము. దేవుని దయ కనికరం మనకి ఎప్పుడు కావాల కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనము ఆయనతో సంభాషణ జరిగి ఉండాలి. మనం ఆయనతో మాట్లాడేటప్పుడు దేవుడు మనతో మాట్లాడేవాడుగా ఉండాలి, ఉంటాడు ఖచ్చితంగా. ఏం కామెంట్స్?
ఆమె
thanks అండి, కామెంట్స్ పెట్టారు ఆమేనని. దేవుడు ఇచ్చిన కాక మందిరానికి వెళ్ళారా? మీ పేరేంటి బ్రదర్? మీ పేరేంటి?
నారాయణ.
నారాయణ. ఎక్కడ పెట్టిన
ఆడే నారాయణ.
నారాయణ. ఓకేనండి నారాయణ గారు, వందనాలండి. యేసు ప్రేరుట. మందిరానికి వెళ్ళండి ఖచ్చితంగా. ఒక్క దినమే దేవుని సన్నిధిలో మనం ఆయన సన్నిధికి ప్రాధాన్యత ఇద్దామండి. మనములను బట్టి మన పిల్లలు కూడా అదే నడవడికలో నడుస్తాడు నడుస్తారు. బైబిల్ వాక్యం చెప్తుంది కదా, బాలుడు నడవలసిన త్రోవన వాడిని నడిపితే వాడు పెద్దగా అయినాక తొట్టిల్లడు అని సెలవిస్తుంది కదా దేవుని వాక్యము. ఇప్పుడు నుంచే మనతో పాటు మన పిల్లలని, మన ఫ్యామిలీని వెళ్ళి దేవుని సన్నిధిలో హ్యాపీగా గడిపి ఆయన ఆరాధించి స్తుతించి రాత్రి వచ్చి భోంచేసి దేవుని సన్నిధిలో మోకరించి నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పడుకుంటే ఉదయకాలం లేస్తే మన హృదయం ఎంతో ప్రశాంతత ఉంటుంది. మనకు మనకెంతో క్షేమం, అది ఆరోగ్యము. మనము ఆదివారం వచ్చిందంటే అనేక మంది వెళ్దాము, సండే కదా ఈరోజు. దేవుని ఎరగని వారైతే ఈరోజు సండే అని వెళ్ళి చికెన్లు మటను అవి తెచ్చుకొని తింటారు. కానీ వాటికంటే ముఖ్యమైనది ఆత్మీయ ఆహారం అండి.
ముఖ్యమైనది. శరీరానికి కావాల్సిన ఆహారము ఎప్పుడైనా దొరుకుతుంది, కానీ మనకి ఆత్మీయ ఆహారం అనేది ఆదివారము ముఖ్యముగా ఆయన సన్నిధిలో గడిపినప్పుడు మనకి ఖచ్చితంగా ఆత్మీయ ఆహారం మనకి అందుతుంది. మనం ఆత్మీయ ఆహారం పొందినప్పుడు ఆత్మ మనలో బలపరుస్తుంది, బలమైన కార్యములు జరిగిస్తాడు దేవుడు, మన ఎడల కృప చూపుతాడు.
నారాయణ వందనాలు బ్రదర్, వందనాలు.
వందనాలు బ్రదర్ నారాయణ గారు, వందనాలు. ఎక్కడండి, ఏ ఊరు నుంచి చూస్తున్నారు? కామెంట్స్ ద్వారా తెలపండి. కాల్ వస్తుంది బ్రదర్, కాల్ వచ్చిందండి, ఏదో కాల్ వచ్చింది, ఆటోమేటిక్ కట్ అయిపోయింది. కాల్ వచ్చింది బ్రదర్స్, కాల్ వచ్చింది, కట్ అయింది. ఏ ఊరో తెలపండి మీది.
జమ్ము జమ్ము
జమ్మం. వందనాలు బ్రదర్, thanks. భోంచేశారా?
జమ్మూ కాశ్మీర్.
భోంచేశారా? మందిరానికి వెళుతున్నారా? ఖచ్చితంగా ఇదేనండి మనం కోరేది. ఒకరికొకరు మనం ఖచ్చితంగా మందిరంలో కడప కనపడాలి, అదే మనకి ముఖ్యము. దేవుని సన్నిధి మనకి ముఖ్యము. రెండోది, ఏదైనప్పటికీ ఫస్ట్ దేవునికి మనం ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనకి దేవుడు మనల్ని ప్రాధాన్యత ఇచ్చేవాడుగా ఉన్నాడు. మన ఎడల ఆయన ఎన్నో ఉద్దేశాలు కలిగి మనం ఎలాగైతే మన పిల్లల పైన ఎలాంటి ఆశలు మనం పెట్టుకొని ఉంటామో, పిల్లలపైన మనం ఒక డాక్టర్ని చదివేయాలనో, లేకపోతే ఇంకొకటి ఏదైనా చదివేయాలనో, లేకపోతే సేవకులుగా చేయాలనో, మన పిల్లల పైన ఎలాగైతే మనం ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన కలిగే తల్లిదండ్రులు ఉంటారో, అదే విధముగా దేవుడు కూడా మన ఎడల మనల్ని మన ఎడల ఆయన ఆలోచనలు కలిగి ఉంటాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్క విధముగా ఆయన్ని మహిమపరిచేవారుగా చేసుకోవాలని మన అందరినీ. మన పట్ల ఆయన ఉద్దేశాలు వేరు ఉంటాయి, మన ఆలోచనలు వేరే ఉంటాయి, దేవుని ఆలోచనలు వేరే ఉంటాయి. మనల్ని ఎక్కడ ఉన్నతమైన స్థానంలో పెట్టాలనేది దేవుని ఉద్దేశం ప్రియులారా. అలనాడు యోసేపుని ఎలాగైతే ఉన్నత స్థితిలో ఆయన పెట్టగలిగాడంటే ఆయన మాట వినేవాడుగా ఉన్నాడు యోసేపు, దేవుని మార్గంలో నడిచేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన బానిసత్వంలో ఉన్నప్పటికీ, ఎంతో శ్రమలు పొందుతున్నప్పటికీ దేవునికే ప్రాధాన్యత ఇచ్చి ఆయన మార్గంలో నడిచాడు. కాబట్టి ఆయన ఉన్నత స్థితిలో యోసేపును పెట్టి ఈ దినముల్లో కూడా మనము మన ఎడలో కూడా ఆయన అంతే, మనల్ని దేవుడు పడే కానీ తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచాలనేది ఆయన ఆశ కాదు. తన పిల్లల్ని ఉన్నతమైన స్థితిలో పెట్టాలనేది దేవుని ఆలోచన ప్రియులరా.
కాబట్టి మన మన ఆలోచన ఆశీర్వదించాలని ఒకరినొకొక విధముగా ఆయన దీవించేవాడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనం దేవునితో అనుదినము అనుదినము దావీదు ఏడు మార్లు చేసేవాడైతే మనం రెండు రోజుకి రెండు రెండు సార్లన్నా చేస్తే చాలు, రెండు పూట్లన్నా, ఉదయము నైటు మూడు పూట్ల భోంచేస్తాం కదా, అవసరమైతే మూడు సార్లు చేసినా కానీ చాలా మంచిది. మనకి శరీరానికి ఎంత ఆరోగ్యానికి శరీరాహారం ఎంత అవసరమో దానికన్నా రెట్టింపు ఆత్మీయ ఆహారం మనకు అవసరం.
సేవ టైంకి వస్తాను.
సరేనండి, మళ్ళీ ఆదివారం లైవ్ చేస్తాము. సండే సండే లైవ్ చేసినప్పుడు కలుస్తామండి. లైవ్ ఇప్పటితో ముగిస్తాం.
మాది గొప్ప సాక్ష్యం.
మాదొక సాక్ష్యం ఉంది, మా కుటుంబంది కూడా. మా ఛానల్ ఇంప్రూవ్ అయ్యి దేవునిలో మాది ఇవన్నీ చేయడానికి, దీన్ని ఇది చేయడానికి మా జీవితంలో దేవుడు ఒక గొప్ప ఆశ్చర్య కార్యం చేశాడు. మా కొత్తగా స్టార్ట్ చేసామండి ఛానల్ ఇది. మాకు ఈ ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా అనేక మంది దండిగా మంది ఇది అయినప్పుడు సబ్స్క్రైబర్లు అందరూ వచ్చినప్పుడు మాకు ఒక సాక్ష్యమును పంచుకోవాలని, ఆ సాక్ష్యము దేవుడు ఎలాగ మా జీవితంలో ఆశ్చర్య కార్యం చేశాడు, ఎంత అద్భుత కార్యం చేశాడు అనేది మేము కనపరచాలని ఈ ఛానల్ చేయడం జరిగింది. Thanks అండి ఇప్పటిదాకా లైవ్ చూసినందుకు వందనాలు. దేవుడు దీవించు. లైవ్ ఇక్కడితో ముగిస్తానండి.